ముందుగా రసకర్పూరం, పలక రసకర్పూరం శుద్ధికి నేను మొదటగా ఈ కుప్పింటాకును సేకరించి జాగ్రత్తగా ఎటువంటి పురుగు లేనటువంటి ఆకును సేకరించి నీట్గా కట్ చేసుకొని నీటితో బాగా శుభ్రంగా కడిగి ఒకటికి 5 సార్లు శుభ్రంగా కడిగి ఆ నీరు అంతా కూడా కడిగిన తర్వాత నీరు వంపేసి జాగ్రత్తగా ఆకును కలెక్ట్ చేసుకొని ఆకును నీడలో ఆ తేమ ఆరేంత వరకు ఆరబెట్టి ఆ తర్వాత ఆకును తీసుకొని శుభ్రంగా ఉన్నటువంటి రోటిలో వేసి బాగా దంచాలి. మెత్తగా అవి వరకు బాగా దంచాలి. ఈ విధంగా దంచుకుంటూ దంచుకున్న తర్వాత మంచి బట్ట తీసుకొని అందులో వేసి రసం పిండాలి. రసం పిండిన తర్వాత 2-3 గంటలు అలాగే ఉంచితే పై తేట తేరుతుంది. ఈ తేటలో పలక రస కర్పూరం వేయాలి. ఈ తేటను మాత్రమే సేకరించి పలక రస కర్పూరం వేయాలి. ఇలా 24 అవర్స్ పలక రస కర్పూరం ఉంచేసి ప్రతిరోజు కూడా ఈ కుప్పింటాకు రసాన్ని మారుస్తూ రావాలి. ఇలా 5 రోజులు చేసిన.